జ్ఞానవంతమైనటువంటిదే భాగవతం, భా మహాభారతం ఇవన్నీ కూడా భా శబ్దంతో వచ్చేస్తుంది. అయితే రతి అంటే ఇష్టము అంటే ఆనందం, ప్రాప్తి, సంతుష్టి అనే అర్థాలు వస్తాయి. అయితే జ్ఞానం పట్ల అనురక్తిని కలిగి భగవానుని పట్ల శ్రద్ధాభక్తి సమన్వితంగా భావంతో ఎవరైతే ఆరాధించి జీవితాన్ని గడుపుతారో, సర్వస్వం పరమాత్ముడే అని గడుపుతారో వాళ్ళ కోసం కేటాయించబడింది భారతదేశం. ఇక్కడ అజ్ఞానం ఉండడానికి వీల్లేదు. ఉంది అంటే అజ్ఞానం తొలగించాల్సిన బాధ్యతను ఎవరో తీసుకోవాలి. మనం ఒక విచిత్రమైన విషయం ఏంటంటే, భూమి యొక్క మాతనా అని అనుకుంటాం. ఉదాహరణకు ఆ భూమాతనే ఆ విష్ణుదేవి దగ్గరికి వెళ్ళి, అయ్యా పాపం అంతా పెరిగిపోయింది, దుర్మార్గులు అయిపోయినరు, మరి ఇట్లా జరుగుతుంది, మరి కలియుగం ఆసన్నం కావస్తుంది, ఈ సమయంలో నన్ను ఎట్లా కాపాడుతావు, ఈ భూమిని భారాన్ని నేను మోయలేకపోతున్నానని విష్ణు ఆ భూమాతనే మొరపెట్టుకున్నట్టు మనకు చూస్తుంది. అప్పుడు ఆయన అవతారం ఎత్తాల్సి వస్తుంది. కృష్ణ అవతారం రావడం జరిగింది. ఎక్కడ కూడా కృష్ణ అవతారంలో ఎదుటివారి కుటిలతత్వాన్ని అర్థం చేసుకుని దానికి అనుగుణంగా స్పందించిన గుణం ఉంటుంది. చాలామంది ఆయన చేత చంపబడడానికి ఇష్టపడి జన్మలెత్తిన వాళ్ళు ఉన్నారు. గోపికలందరూ పదహారు వేల మంది గోపికలు అంటాం మనం. వాళ్ళంతా వాళ్ళు ఇష్టపచ్చి వాళ్ళు ఎవరంతా వాళ్ళు మంగళసూత్రాలు కట్టుకున్నాడు, వాళ్ళ దగ్గరికి ఆయన మంగళసూత్రాలు వాళ్ళతో సంసారం చేయలేదు, పిల్లల్ని ఏం కనలేదు. మనకక్కడ నరకాసురుడు కనపడతాడు కదా, దుర్మార్గుడు. వాడు పదహారు వేల మంది గోపికలను తీసుకొని వచ్చి, రాజకుమారులు కుమార్తెలు వాళ్ళంతా కూడా వాళ్ళని తీసుకొని వచ్చి వాళ్ళను వివస్త్రలను చేసి నానా బీభత్సం చేసి వాళ్ళందరినీ ఒక కొట్టంలో కొట్టేసి పశువులను ఉంచినట్టుగా ఉంచేసి ఆ గుహలో దాచిపెట్టి, అటువంటి పరిస్థితుల్లో ఎవరు కాపాడాలి అన్నప్పుడు krishna పరమాత్మనే కాపాడడానికి సిద్ధపడ్డాడు. వెళ్ళి వాడిని సంహారం చేసేసి, అప్పుడు ఎవరు సంహారం చేస్తారు? సత్యభామ సంహారం చేస్తుంది. ఆమెలో ఆ శక్తిని ప్రవేశపెట్టి ఆమెను ఆధారంగా చేసుకొని ధర్మాన్ని నిలబెట్టే ప్రయత్నం చేసి నరకాసురుని సంహారం చేసిన తర్వాత అప్పుడు వాళ్ళు రక్షించబడతారు. రక్షించిన తర్వాత వాళ్ళందరూ ఏమంటారంటే, కర్త భర్త మహేశ్వర అని ఒక సందర్భం ఉంటుంది. ఎవరు ఈ ప్రపంచాన్ని కర్త, నిన్ను ఈ కార్యం చేయమన్నోళ్ళు భగవంతుడే. కారయిత చేయించేవాడెవరు, అనుమోదకుడెవరు, ప్రేరకుడెవరు, సమస్తం పరమాత్మనే కదా అన్నప్పుడు ఆ పరమాత్మ మా యొక్క మాన సంరక్షణ చేసిండు, మన జీవితాలను కాపాడిండు. మా మేము ఇప్పుడు ఇంకొకరి దగ్గరికి వెళ్ళి మా సం మా యొక్క శరీరాన్ని అతన్ని భర్తగా చేసుకోవడానికి ఇష్టపడదు మాది. మమ్మల్ని ఎవరైతే కాపాడారో, మిగతా వాళ్ళు ఎవరైతే కాపాడడానికి ప్రయత్నం చేయలేదో వాళ్ళు మా భర్త గారు.